అప్పుల బరువులో నలిగిన నిలబడిన మనిషి రవి. వయసు ముప్పై. ఒకప్పుడు కలలు ఎక్కువ, ఇప్పుడు అప్పులు ఎక్కువ. ఉదయం లేచిన క్షణం నుంచే ఫోన్ మోగుతుంది. Bank call, finance company message, స్నేహితుడి రిమైండర్. అమ్మ వంటింట్లో మౌనంగా ఉంటుంది. నాన్న మాటలు తగ్గించేశాడు. భార్య కళ్లలో ప్రశ్నలు. ఇలా ఎంతకాలం? రవి మాత్రం ఒక్క మాట కూడా చెప్పలేడు. అప్పుల మొదలు బిజినెస్ చేద్దాం అన్నాడు రవి. అందరూ చెప్పారు రిస్క్ ఎక్కువ. కాని రవికి నమ్మకం ఎక్కువ. లోన్ తీసుకున్నాడు. మరొక లోన్, ఇంకొక అప్పు. మొదట బాగానే నడిచింది. కాని ఒక్క మార్కెట్ దెబ్బ, అంతా కూలిపోయింది. ఆ రోజు నుంచి రవి జీవితం నిలిచిపోయింది. కదలలేని స్థితి. రోజులు గడుస్తున్నాయి. కాని రవి మాత్రం కదలడం లేదు. ఉద్యోగం చేయడానికి మనసు లేదు. బిజినెస్ మొదలు పెట్టడానికి ధైర్యం లేదు. ఇంట్లో ఉండటానికి సిగ్గు. రాత్రి నిద్ర రాదు. పగలు ఆకలి రాదు. ఒక్క ఆలోచన తిరుగుతూనే ఉంటుంది, నేను ఫెయిలయ్యానా? ఒక మాట, ఒక మలుపు. ఒకరోజు రవి బస్ స్టాండ్ దగ్గర కూర్చున్నాడు. పక్కన ఓ వృద్ధుడు, చిరిగిన బట్టలు, కాని ముఖంలో శాంతి. వృద్ధుడు అన్నాడు, బాధ ఏంటి నాన్నా? రవి నవ్వాడు. ఆ నవ్వులో కన్నీళ్లు. అప్పుల కథ మొత్తం చెప్పాడు. వృద్ధుడు నెమ్మదిగా అన్నాడు, అప్పులు నిన్ను కట్టేశాయా? లేదా నువ్వే కదలకుండా కూర్చున్నావా? ఆ మాట రవి గుండెల్లో గుచ్చుకుంది. నిజం అర్థమైంది, అప్పులు బరువు. కాని కదలకుండా ఉండడం మరింత బరువు. అప్పులు చంపవు, నిరాశ చంపుతుంది. అప్పులు ముగించడానికి ఒక్క దారి కాదు. కాని నిలబడకపోతే ఏ దారి కనిపించదు. చిన్న అడుగు. మరుసటి రోజు రవి పెద్ద ప్లాన్ చేయలేదు. కేవలం ఒక చిన్న అడుగు. పాత స్కిల్ గుర్తు చేసుకున్నాడు. చిన్న పని మొదలుపెట్టాడు. రోజుకు మూడు వందలు, తర్వాత ఐదు వందలు, తర్వాత ఒక వెయ్యి. అప్పులు తగ్గడం మొదలైంది కాదు, కాని ఆత్మవిశ్వాసం పెరగడం మొదలైంది. మార్పు. బ్యాంక్ కాల్ వచ్చినా ఇప్పుడు రవి భయపడడు. నేను కట్టుతాను అనే ధైర్యం వచ్చింది. అమ్మ ముఖంలో చిరునవ్వు, నాన్న మాటల్లో ధైర్యం, భార్య కళ్లలో మళ్లీ నమ్మకం. అప్పులు ఇంకా ఉన్నాయి, కాని రవి ఇప్పుడు నిలబడిపోయాడు. కథ ముగింపు కాదు, సందేశం. ఈ కథలో రవి నువ్వు కూడా కావచ్చు. అప్పుల వల్ల కదలలేకపోతున్నావా? మనసు చచ్చిపోయినట్టు ఉందా? ఇంకా ఏం చేయలేను అనిపిస్తుందా? ఒక్క మాట గుర్తుంచుకో, అప్పులు నీ జీవితాన్ని ఆపవు. నువ్వే ఆగిపోతేనే జీవితం ఆగుతుంది. చిన్న అడుగు వేయి. ఈరోజే, ఇప్పుడే. నీ కథ కూడా మారుతుంది.